హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుని దయవల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఫిబ్రవరి అంటే ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మన కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి అంటే శివరాత్రి పూజ గురించి నియమాలు, పూజా విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించారు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తులు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. ఇక శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి మనకి. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం అంటే శివరాత్రి రోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో 2 బిల్వపత్రాలు వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేస్తే ధనాకర్షణ బాగా పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాలి. ఈరోజు అంటే శివరాత్రి రోజు శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారు ఎటువంటి కష్టాలైనా వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామంది ఉపవాసం ఉండి జాగారం చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, రాత్రి జాగారం చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడికి పూజించి ఉపవాసం ఉంటే రోజంతా ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి 15వ తేదీ అర్ధరాత్రి 12 గంటల నుండి 12:50 నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ 50 నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుణ్ణి పూజించి ఉపవాసం ఉంటే చాలా మంచిది. శివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళేవాళ్ళు శివాలయంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణం చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణం అని అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండేటట్లు చూసుకోవాలి. శివలింగం పైన పాలు పోసి తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మన అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అయితే చాలామంది ఆడవాళ్ళు పాలు ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకండి, ఇది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్తో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మన జన్మ ధన్యమైనట్టే. ఈరోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి, మన ఆయుష్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూది భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయ గర్భగుడిలో ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మన బాధలన్నింటినీ తీరుస్తాడట. అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివ పూజలో పొరపాటున కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలు, ఇక మన తలరాతలు మారిపోయినట్టే. మన కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును ధరించాలి. ఈరోజు విభూది బొట్టును పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక శివరాత్రి పర్వదినాన మన పూజ గదిలో అఖండ దీపం వెలిగించాలి. మన ఇంటికి ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అలాగే శివుణ్ణి పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలు నివేదించాలి. సంతానం కోసం ఎదురు చూసే వారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలలో కుంకుమ కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహయోగం కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు నంది చెవిలో మనం మన కోరిక చెప్పి శివుణ్ణి దర్శించుకుంటే మన కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఇక శివరాత్రి పర్వదినాన జుట్టు కత్తిరించడం, అలాగే గోళ్ళు కత్తిరించుకోవడం చేయకూడదు. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. ఈ శివరాత్రి రోజున మన మనసులో ఏదైనా కోరికను కోరుకొని శివలింగంపై ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మనం కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, 3 జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుణ్ణి పూజించాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే మృత్యుంజోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివుడికి ప్రీతికరమైన ఉమ్మెత్త పువ్వులతో పూజ చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణం నెరవేరుతాయి. అదేవిధంగా తామర పువ్వులతో శివుడికి పూజ చేస్తే మన ఇంటి సంపద ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లె పువ్వులతో శివునికి పూజ చేస్తే వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంకు పుష్పాలతో శివుణ్ణి పూజ చేస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. అలాగే శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, అరటి వంటివి ఆహార పదార్థాలు తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ, కాఫీలు కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరిక వేసి ఆ నీటిని శివలింగంపై పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని మన పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమః శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాగారం చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. ఈ విధంగా శివునికి పూజ చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మన కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం మనకి లభిస్తుంది. శివరాత్రి రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా పూజ చేయాలి, ఎటువంటి అభిషేకాలు చేయాలి అనే విషయాలు నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అందరి పైన శివానుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.